ఆదాం న్యూస్కి స్వాగతం. ముందుగా హెడ్లైన్.
అందరికీ నమస్కారం. నా పేరు అంబుల వైష్ణవి. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మరి ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళ నుంచి స్వతంత్రం వచ్చాక మన దేశానికి కావాల్సినవన్నీ మనం ఎంత కష్టంతో తెచ్చుకున్నామో, ఇప్పుడు మళ్ళీ మన ఆంధ్ర రాష్ట్రానికి కావాల్సిన సదుపాయాలన్నీ మళ్ళీ ఇంకొకసారి మనం తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరి కూటమి ప్రభుత్వం ద్వారా దేవుడి దయ వల్ల పనులు చాలా వరకు మొదలయ్యాయి, జరుగుతున్నాయి. అలాగే ఎన్నెన్నో గూగుల్ లాంటి అంతర్జాతీయ కంపెనీలు కూడా ఇప్పుడు మన విశాఖపట్నంలో వచ్చింది. దీనికి ఒక తెలుగు ఆడబిడ్డగా ఎంతో గర్వపడుతున్నాను. ఇలాగే మరికొన్ని త్వరలోనే ఎన్నెన్నో IT కంపెనీలు రావాలి. మన ఆంధ్ర రాష్ట్రం అలాగే మన అమరావతి మరి ఇంకెంతో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ మన వంతు మనం కూడా ఒక 116 రూపాయలు విరాళం ఇవ్వాలని చెప్పి ప్రతి ఒక్కరిని కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ 116 రూపాయలు మన అమరావతి అభివృద్ధి కోసం ఇవ్వాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క ఇంట్లో ఉద్యోగాలు ఉండాలి, ప్రతి ఒక్కరికి అన్ని సదుపాయాలు కావాలని చెప్పే ప్రతి ఒక్కరు ఆశిస్తున్నాము. మరి దీనికి మన వంతు సాయం మనం కూడా చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే నీటి వనరులకు, ఉద్యోగాలకు, రైతులకు ప్రతి ఒక్కరి కోసం నిరంతరం కష్టపడుతున్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మన వంతు మనం కూడా సాయం చేసి వారికి తోడుగా నిలబడదామని కోరుకుంటున్నాను. ఆంధ్రుల ఆడపడుచుగా, అమరావతి బ్రాండ్ అంబాసిడర్గా మీరందరూ దీవెనలు నాకు అందించి 116 రూపాయలు అమరావతి అభివృద్ధి కోసం ఇస్తారని చెప్పి కోరుకుంటున్నాను.